హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయవలసిందిగా మీ యొక్క సోషల్ మీడియాస్ లో షేర్ చేసి మమ్మల్ని ప్రమోట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఘనంగా మామిడి మహేందర్ జన్మదిన వేడుకలు. వరంగల్ వాయిస్ పాత్రికేయుడు మామిడి మహేందర్ ఆ 58వ జన్మదిన వేడుకలను హన్మకొండలోని ఆ పత్రికా కార్యాలయంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వరంగల్ వాయిస్ ఎడిటర్ గడ్డం కేశవమూర్తి శాల్వా కప్పి సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఈ కార్యక్రమంలో ఆ Boora Ramanatham, news network incharge Samala, ఆ సూర్యప్రకాష్, డెస్క్ ఇన్ఛార్జ్ గులి రవి, ఆ వెన్నురాము తదితరులు పాల్గొన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే మరి మామిడి మహేందర్ అన్న గారి జన్మదిన వేడుకలు అందరూ స్నేహితుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇలాంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆ భగవంతుడి ఆశీస్సులు అన్నగారిపై ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా అన్నగారు అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని చెప్పేసి, సో కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాల్సిందిగా కోరుతున్నాను. బొక్కలు వహిస్తా కాదు కూడదంటే కార్యకర్తలతో కొట్టిస్తా, మేము పిలిస్తే తప్ప మా కార్యక్రమాలకు రావద్దు. పాత్రికేయులకు టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి హెచ్చరిక. స్వయంగా ఫోన్ చేసి బెదిరింపులు. ఆమె తీరుపై మండిపడుతున్న జర్నలిస్టులు, మీరిప్పుడు మేము చెప్తా ఉన్నాము యశస్విని రెడ్డి మీ కోడలు, మీరు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే నియోజకవర్గంలో, మీరు ఇప్పటికిప్పటి రాజీనామా చేయరు, మీరు గెలిచి చూపిర్రి, మీకు ఓట్లు కూడా గతి ఉండే ఆడ. ఈనాడు ప్రజలు మొత్తం తిరగబడుతున్నారు. గ్రామీణ ప్రాంతాలలో పోతే మిమ్మల్ని ఎలగొడుతున్నారు. మీరు జర్నలిస్టు సోదరుల మీద, రిపోర్టర్ల మీద మీరు చేసేటటువంటి వ్యాఖ్యలు ఎట్లున్నాయంటే, ఈనాడు అయితే కాళ్ళు లేకపోతే జుట్టు అందుకుంటాం అన్నట్టున్నది. అలా ఎలక్షన్స్ అప్పుడు ఎందుకు వచ్చారు? ఎలక్షన్స్ అప్పుడు మీడియా మిత్రులే మాకు ఈనాడు కార్యకర్తలు, మీడియా మిత్రులే మాకు ఈనాడు దేవుళ్ళు అని చెప్పేసి ఎట్లా వచ్చారు మీరు? ఈనాడు జర్నలిస్టుల మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఈ కోడల్ని ఫస్ట్ రాజీనామా చేపించేసి చూద్దాం ఎట్లా గెలుస్తారో, ప్రజలు మీకు ఎట్లా ఓట్లు వేస్తారో చూడరు మీరు. ఈనాడు జర్నలిస్టులు అంటే మీరు ఏమనుకుంటున్నారు అసలు? ప్రజలు ఓట్లు వేస్తట్టు ఇప్పుడు రాజీనామా చేయరు, బాజాప్తా మీరు రాజీనామా చేయరు, ఎట్లా గెలుస్తారో చూడరు మీరు. మా పార్టీ మీటింగ్లకు మీరు రావద్దు, మేము చెప్పకుండా. మా పార్టీ మీరేంది పిలిచేది, మాకు అన్ని రైట్స్ ఉన్నాయి, అన్ని అర్హతలు ఉన్నాయి, మీరు రమ్మంటే వచ్చుడు పొమ్మంటే ఓడు కాదు. మీకు రైట్ లేదు ఫస్ట్, అసలు మమ్మల్ని రావద్దనడానికి మీకు రైట్ లేదు. మిమ్మల్ని లీడర్లను చేసిందే మేము, మిమ్మల్ని ఎమ్మెల్యే సీట్లలో కూర్చోబెట్టిందే మేము, మీ కోడల్ని మీకు రాజకీయంగా అవకాశాలు ఇచ్చిందే మేము ప్రజలము. మేము పిలిచినప్పుడు మాత్రమే రావాలి, కాదు కూడదంటే మా కార్యకర్తలు కొట్టిస్తా, కార్యకర్తలను మీరు జాగ్రత్తగా ఉండరు, మిమ్మల్ని కూడా కొట్టిస్తుంది, మిమ్మల్ని కూడా కొట్టిస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండరు. పోలీసులతో అరెస్ట్ చేస్తానంటూ మహబూబాబాద్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త టీపీసీసీ అధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి జర్నలిస్టులను హెచ్చరించారు. పోలీసులతో కొట్టిస్తా అంటే ఏం చట్టమేమి ఇది కాదు మీకు, పోలీసులకేం సపరేట్ రూల్స్ ఏం లేవు, మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పల్లెబాట కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఝాన్సీరెడ్డి నియోజకవర్గంలోని ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. వారిని మొహం పట్టుకొని హామీలు ఎప్పుడు అమలు చేస్తారంటూ నిలదీస్తున్నారు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా హామీల అమలుకు అడుగు పడడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రజలు తిరగబడుతున్న దృశ్యాలను కవర్ చేసి పత్రికల్లో ప్రచురించడంతో అసహనానికి గురైన ఝాన్సీ రెడ్డి ఒంటికాలిపై లేచారు. పాత్రికేయులకు స్వయంగా కాల్ చేసి బెదిరింపులకు దిగారు. దీనిపై జర్నలిస్టుల సంఘాలు మండిపడుతున్నారు. ఆమె వ్యవహార శైలిని తప్పుపడుతున్నారు. ఆ ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే ప్రజాప్రతినిధుల అధికారిక కార్యక్రమాలను కవర్ చేసేందుకు రిపోర్టర్లకు పూర్తి హక్కు ఉంటుందని, అలాంటి సమయంలో ఆ ప్రెస్ ప్రతినిధులను బెదిరించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి ప్రశ్నిస్తారు, ఈనాడు ఎట్లా హామీ ఇచ్చినారు మీరు? ప్రజలతో మాట్లాడేటటువంటి సంస్కారం ఉండదు మీకు, ఒక జర్నలిస్టులతో మాట్లాడేటటువంటి సంస్కారం ఉండదు, పత్రికా విలేకరులు వస్తే మాట్లాడేటటువంటి సంస్కారం ఉండదు మీకు అసలు. ఈనాడు ఫస్ట్ ముందుగా మీరు ప్రజలను గౌరవించుడు, జర్నలిస్టులను రిపోర్టర్లను గౌరవించుడు నేర్చుకుంటే మీకు రాజకీయ భవిష్యత్తులు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తాను. లేదంటే రాజకీయంగా మీకు శుభం కార్డు పడినట్టు ఉంటుంది. నేను చెప్తా ఉన్నాను. మీరు ఏమో అనుకుంటున్నారు కానీ కథ అంతా సీన్ సీతార వేరే ఉంటుంది. కౌన్సిల్ హాల్ను అందుబాటులోకి తీసుకురండి. ఆ నగర మేయర్ గుండు సుధారాణి కమిషనర్ తో కలిసి పనులు పురోగతి ఆ పరిశీలన అన్నట్టు అయితే కౌన్సిల్ హాల్ ని అందుబాటులోకి తీసుకురండి అంటూ ఆ నగర మేయర్ గుండు సుధారాణి గారు ఇక్కడ చెప్తా ఉన్నారు. మనం చూసుకోవచ్చు. ఆ కేటీఆర్ ను కలిసిన జిల్లా నేతలు ఫార్ములా E1 race వ్యవహారంలో ఏసీబీ కోర్టు ముందు విచారణకు హాజరవడానికి వెళ్తున్న మాజీ మున్సిపల్ శాఖ మంత్రులు, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ సోమవారం తెలంగాణ భవన్ లో వరంగల్ ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు డాక్టర్ హరి రమాదేవి మర్యాదపూర్వకంగా కలిసి సంఘీభావం తెలిపినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏ విచారణకు అయినా కానీ దేరుగానే పోతాడు. ప్రజలు అండదండలు ఉన్నాయి, ఆ భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి అన్నట్టుగా ముందుకు పోతాడు. ఏ క్వశ్చన్ చేసినా సమాధానం చెప్పి బయట పడతాడు. ఇక తెలియదేమో అన్న గురించి. కానీ పేదవారి ఆత్మగౌరవ ప్రతీక సొంత ఇల్లు. రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ మేయర్తో కలిసి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు ఆ పత్రాల పంపిణీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి పేదవారి ఆత్మగౌరవ ప్రతీక సొంత ఇల్లు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఎన్నో సంవత్సరాలుగా నిరుపేదలు ఇబ్బంది పడేటటువంటి ఆ సందర్భాల్లో మరి ఈనాడు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆ డబుల్ బెడ్రూమ్లు అన్నారు. అవి ఏ కొనకపోయినాయో, ఏ మూలకు పోయినాయో, ఏడున్నాయో కూడా అర్థం కాదు. కానీ ఈనాడు మరి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నట్టుగా మనం చూసుకోవచ్చు. సో అది కూడా ఈనాడు కొద్దిగా పేదలకు లబ్ధి చెందే విధంగా ఉంది కాబట్టి పూర్తిగా 100% పేదలకి లబ్ధి చెందే విధంగా ఉంటే బాగుంటది. సో ఈనాడు ఒకటో విడతగా కొన్ని ఇల్లులు రావడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా ఉన్నటువంటి నిరుపేదలకి ఇందిరమ్మ ఇల్లులు లబ్ధి పొందితే ఈనాడు ఆ ఇందిరమ్మని ఇప్పటి చిరస్థాయిగా గుర్తుంచుకునేటటువంటి ఆ స్వభావం ప్రజల్లో ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లులు పొందినటువంటి పేదలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈనాడు ఆ సోనియా గాంధీ గారు అయితేనేమి, రాహుల్ గాంధీ గారిని అయితేనేమి ప్రతి ఒక్కరిని గుర్తుంచుకునేటటువంటి విషయంగా మనం భావించుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి, ఎక్కడైతేనేమి ఖచ్చితంగా ఆ నిజమైనటువంటి పేదవారికి ఇల్లు లబ్ధి చెందాలి. ఈనాడు డబ్బు పలుకుబడితోనే ఇల్లులు అమ్ముకుంటున్నట్టుగా కూడా వాస్తవాలు కథనాలు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా దళారీలు మోసం చేసేటటువంటి వారు ఉంటే వారి మీద కఠిన చర్యలు తీసుకొని నిజమైనటువంటి నిరుపేదలకి ఇల్లు చెందితే బాగుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాక్స్ అండ్ వార్తల విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.